అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఒక ఉపాధ్యాయుడి యొక్క ఆనందం ఎప్పుడు ఉంటుందంటే తన విద్యార్థులు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించి ఆ ఫలితాల యొక్క ఆనందాన్ని ఆ ఉపాధ్యాయుడితో షేర్ చేసుకుంటున్నప్పుడు, ఆనందాన్ని పంచుకుంటున్నప్పుడు అతను పొందేటువంటి సంతృప్తి అనేటువంటిది మనం వెలకట్టలేమన్నమాట. ఈరోజు ఈ సంవత్సరం నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చినటువంటి డిఎస్సి ఫలితాలు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఫలితాల్లో మా యొక్క విద్యార్థులు రెస్పాన్స్ చూసిన తర్వాత అటువంటి ఆనందాన్ని నేను పొందడం జరిగింది. గతంలో తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి తెలంగాణ డిఎస్సి ఫలితాల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో అక్కడ విద్యార్థులు ఇచ్చినటువంటి అవుట్పుట్ ఆ రోజు ఎంత ఆనందాన్ని ఇచ్చిందో అంతకంటే రెట్టింపు ఆనందాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో నా విద్యార్థుల ద్వారా నేను పొందడం జరుగుతుంది. దీనికి కారణం ఏమిటంటే 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 కాదు, 10 కాదు, 20 కాదు, 30 కాదు, 80 మార్కులు పైగా దాటి మొత్తం ఇప్పటి వరకు, అంటే నేను మధ్యాహ్నం నా స్టాఫ్ నాకు డేటా ఇచ్చే వరకు సుమారు కూడా కాదు 60 మందికి పైగా 80 మార్కులు దాటి మొత్తం ఉన్నారు నా స్టూడెంట్స్. మొత్తం అన్ని జిల్లాలు మొత్తం మీకు అది చూపిస్తాను. అలాగే 85 మార్కులు దాటి గతంలో మీకు 7వ 8వ నెంబర్ చెప్పాను, ఇప్పుడు దాన్ని పెరిగింది. 15 మంది విద్యార్థులు 85 మార్కులు దాటి ఉన్నారు. విద్యార్థులారా, ఇది ఎంత అద్భుతమైనటువంటి విజయం, హిస్టారికల్ మూమెంట్ అనమాట. ఈ మురళీధర్ క్లాస్ రూమ్ అనేటువంటి ఛానల్ చరిత్రలో ఇది ఒక హిస్టారికల్ మూమెంట్. మా స్టాఫ్ కానీ, మేము కానీ, నా విద్యార్థులు కానీ, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు కానీ వాళ్ళు పొందేటువంటి ఆనందం వర్ణించలేనటువంటి అంత ఉందన్నమాట. కారణం ఏంటంటే సుదీర్ఘంగా పోరాటం చేసిన తర్వాత వచ్చినటువంటి ఈ ఫలితం ఈరోజు మేము అనుభవిస్తున్నాం విద్యార్థులారా. సో నా యొక్క ఆనందాన్ని మీకు అందరికీ షేర్ చేసుకోవాలి. ఎట్ the same time నా విద్యార్థులు సాధించినటువంటి ప్రగతిని నేను గతంలో చెప్పాను, పేరుతో సహా మార్కులతో సహా నేను తెలియజేస్తాను విద్యార్థులారా అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు అది మీకు తెలియజేస్తాను. ఓకే, ఇప్పుడు మొదట మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఫలితాల్లో మనం చూసుకున్నట్లయితే మొదట ఈస్ట్ గోదావరి నుంచి 89.83 మార్కులతో పెద్ది గంగ నారాయణ గారు సాధించుకోవడం జరిగింది. ఇది ఆల్రెడీ మీకు గతంలోనే చెప్పడం జరిగింది. అతనికి 89.83 వచ్చాయి. అలాగే తర్వాత రెండో ప్లేస్లో హరీష్, మన శ్రీకాకుళం జిల్లా నుంచి హరీష్ ఉన్నాడు, 88.53. ఇంకా నేను పాయింట్లు చెప్పను, అది మీరు చూసుకోండి. అలా తర్వాత మూడవ ప్లేస్లో సురేంద్ర బాబు గారు 87.69, శ్రీకాకుళం జిల్లా. ఆ తర్వాత సి పరశురాముడు, ఇతడు కర్నూలు జిల్లా నుంచి చెందినటువంటి నా విద్యార్థి, ఇతడు 87.34 మార్కులతో ఉన్నాడు. అలాగే ఐదవ ప్లేస్లో రవి కే, మన విశాఖపట్నం జిల్లాకు సంబంధించి అతను 87.28లో ఉన్నాడు. ఇక తర్వాత ఆరో ప్లేస్లో రామాంజనేయులు 87.7, ఇతను కృష్ణా జిల్లాకు సంబంధించి హయ్యెస్ట్ స్కోరు ఇక్కడ మనకి కనపడుతుంది. రామాంజనేయులు గారు 87 మార్కులతో 0.7 మార్కులతో ఆయన ఉన్నారు.
అలాగే విశాఖపట్నం నుంచి 87.28తో రవి ఉన్నాడు. ఇక తర్వాత ఈస్ట్ గోదావరి నుంచి ఎస్ఎల్ అర్ణపూర్ణ గారు, అంటే రెండో ప్లేస్, ఈమె 87 మార్కులతో ఆమె ఉండటం జరిగింది. ఇక తర్వాత జి హేమకుమారి కృష్ణా జిల్లా 86.71. చూడండి, కృష్ణా జిల్లాలోనే చాలా దగ్గర దగ్గరగా 87 మీద ఒకరున్నారు, 86 మీద ఒకరున్నారు. ఇక తర్వాత కె శ్రీనివాసరావు, ఇతను 86.17 వెస్ట్ గోదావరి జిల్లాలో టాపర్గా ఆయన నిలబడటం జరిగింది, 86.17. ఇక తర్వాత సత్యాదేవి గారు, ఈమె 86 పాయింట్ ఉన్నారు. ఈమె ఈస్ట్ గోదావరికి చెందినటువంటి ఈమె. చూడండి, ఈస్ట్ గోదావరిలో 87 మీద ఒకరున్నారు, 86 మీద ఒకరున్నారు, తర్వాత మళ్ళీ 89 మీద ఒకరున్నారు. ఇక తర్వాత ఎన్వి లక్ష్మి గారు 85.89, ఈమె వెస్ట్ గోదావరికి సంబంధించినటువంటి రెండో ప్లేస్లో ఉన్నారు. ఈమె వెస్ట్ గోదావరిలో ఇంతకు ముందు మనం అనుకున్న 86 మార్కులు కె శ్రీనివాసరావు గారు. ఇక తర్వాత ఎస్ వెంకటేశులు, ఈమె 85.5 అనంతపురం జిల్లాకు సంబంధించి హైయెస్ట్. సో అనంతపురంలో టాప్ స్కోర్ 85.5, అతని పేరు ఎస్ వెంకటేశులు. ఇక తర్వాత బి రమాదేవి గారు 85.5 ఈస్ట్ గోదావరిలో ఉన్నారు. అలాగే తర్వాత టి నాగేంద్ర బాబు గారు 85.09 కృష్ణా జిల్లాలో టాప్లో ఉన్నారు. అంటే ఇక్కడ వీళ్ళందరూ కూడా వివిధ జిల్లాల్లో సోషల్ స్టడీస్ కేడర్లో టాప్లో ఉన్నటువంటి నా విద్యార్థులు. మేబీ వీళ్ళే ఫస్ట్ ప్లేస్లో ఉండొచ్చేమో, అంటే ప్రస్తుతానికి ఇంకా కంప్లీట్ రిజల్ట్ రాలేదు కాబట్టి టాప్లో అయితే ఉన్నారు. సో టాప్ స్కోర్ ఇప్పటి వరకు పెద్ది గంగనారాయణ 89.83, ఆల్మోస్ట్ 90 మార్కులు. చూడండి, అసలే మనం స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ పేపర్లో ఎలా వచ్చినాయి చూడండి మార్కులు. 80కి పైగా దాటి మా స్టాఫ్ అందరూ అది కౌంటింగ్ చేస్తుంటే 80 పైగా దాటి 70 మంది వచ్చేసారు సార్ అని మధ్యాహ్నం చెప్పినప్పుడు నేను ఆనందంతో పడ్డటువంటి ఆ ఉత్సాహం ఇంకా అది వర్ణించలేమన్నమాట. ఇంకా ఎందుకంటే అంత ఉత్సాహం కోసం చాలా సంవత్సరాలుగా మేము ఎదురు చూస్తున్నాం ఇటువంటి ఫలితాల కోసం. సో ఈరోజు అది మనకి కనపడింది. అంటే ఇట్లాగా మొదటే చెప్పాను కదా, విద్యార్థులు ప్రగతి గనక సాధిస్తే ఆ ఉపాధ్యాయుడు పొందేటువంటి సంతృప్తి అలా ఉంటుంది. సో ఇది ఏదో అకస్మాత్తుగా వచ్చినటువంటి విజయం కాదు నా విద్యార్థులకు కానీ మాకు కానీ మా యొక్క టీంకి కానీ అకస్మాత్తుగా అలా వచ్చినటువంటి విజయం కాదు. దీనికోసం ఎంతో శ్రమ పడ్డారు. ఇందులో ఎవరిని మీరు టచ్ చేసినా ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కొక్క చరిత్ర ఉంటుంది నిజంగా. ఎందుకంటే అంత కష్టపడ్డారు, అంత మనోవేదనకు లోనయ్యే ఈరోజు వాళ్ళు టాపుల్లో నిలిచారు. ఇక తర్వాత మనం 85 కింద కనుక చూసుకున్నట్లయితే కడప జిల్లా నుంచి ఏ భాగ్యలక్ష్మి గారు, ఆమె 84.63తో టాప్లో ఉన్నారు కడప జిల్లా నుంచి. తర్వాత జ్యోతి అనంతపురం జిల్లా 84.58. తర్వాత బాలు గారు అనంతపురం 84.03. తర్వాత లంకే రమ గారు శ్రీకాకుళం 83.78. తర్వాత బి బాలచంద్ర గారు చిత్తూరు జిల్లా 83.76. తర్వాత డిల్లేష్, ఈయన శ్రీకాకుళం 83.72. ఈ డిల్లేష్ ముందు చెప్పినటువంటి హరీష్ కూడా ఇద్దరు బ్రదర్స్, చాలా కుర్రోళ్ళు వీళ్ళు. చక్కగా దాదాపుగా 1 ఇయర్ నుంచి 1 ఇయర్ నుంచి మా దగ్గర శిక్షణలో ఉండే చక్కగా స్కోరు అన్నదమ్ములు ఇద్దరు కూడా కొట్టడం జరిగింది రామలక్ష్మణ్ లాగా. సో అతనికి 83.72. అలాగే ఆదినారాయణ గారు గుంటూరు, ఈయనకి 83.54. ఎం శ్రీదేవి గారు ఈస్ట్ గోదావరి 83.52. ఇక కె నారాయణ గారు విజయనగరం 83.5. ఉదయ్ కుమార్ అనంతపురం 83.39. ఇక ఎం రంగప్రసాద్ గారు కృష్ణా జిల్లా 83.33. సూర్యనారాయణ విజయనగరం ఈ 82.97. ఇక తర్వాత టి రమేష్ గారు విజయనగరం 82.77. అలాగే ఏవివి నాగలక్ష్మి గారు కృష్ణా జిల్లా 82.76. విద్యార్థులారా, మీరు మీ జిల్లాకు సంబంధించి టాప్ స్కోర్స్ చూసుకోండి. అలాగే సునీత గారు గుంటూరు జిల్లా 82.68. ఎం వెంకట్రావు గారు విజయనగరం 82.6. సునీల్ కుమార్ అనంతపురం జిల్లా ఇతనికి 82.41 వచ్చింది. తర్వాత అంజప్ప గారు చిత్తూరు జిల్లా 82.37. ఇక తర్వాత మరో చిత్తూరు నుంచే నాని గారు, ఇతను 82.37. తర్వాత సునీల్ కడప జిల్లా పులివెందుల 82.16. అలాగే ఎస్ త్రినాథరావు గారు, ఈయన జిల్లా మెన్షన్ చేయలేదు స్టాఫ్, సరే సారీ, ఎస్ త్రినాథరావు గారు ఈయన 82.1. అలాగే దేవి మణికంఠ గారు ఈస్ట్ గోదావరి 82. విజయలక్ష్మి గారు కర్నూలు జిల్లా, ఈమెకు 81.7 వచ్చింది. ఇక తర్వాత వెస్ట్ గోదావరి నుంచి నీలిమ గారు, వెస్ట్ గోదావరి నుంచి ఈమెకు 81.67. ఇక తర్వాత టి లోకనాథం గారు శ్రీకాకుళం 81.67, సేమ్ స్కోరు. తర్వాత కె రవికుమార్, ఇతనికి ప్రకాశం జిల్లా 81.63. తర్వాత వెంటనే ప్రకాశం టి అక్కబాబు గారు, ఈమెకు ప్రకాశం జిల్లా 81.6. ఇక తర్వాత భవానీ గారు విజయనగరం 81.55. అలాగే సుమన్ గారు అనంతపురం 81.51. అలాగే బి నాగరాజు గారు అనంతపురం 81.5. తర్వాత కుమారి కుమార్ ఈయనకి కర్నూలు జిల్లా 81.44. ఆర్ హరినాథ్ గారు అనంతపురం జిల్లా 81.3. తర్వాత శాంతి కావలి శాంతి గారు నెల్లూరు జిల్లా 81.21. అలాగే సరళాదేవి గారు గుంటూరు జిల్లా 81.21. ఇక తర్వాత మంజులత గారు కర్నూలు జిల్లా 81.08. చినరాయుడు గారు అనంతపురం జిల్లా ఇతనికి 80.9 వచ్చినాయి. తర్వాత ఎం యాగవేంద్ర గారు చిత్తూరు జిల్లా 80.9. టి ఉమాదేవి గారు కర్నూలు 80.8. ఆర్ఎస్ఎల్ ప్రియాంక గుంటూరు జిల్లా 80.53. ఇక తర్వాత రాజు ఈస్ట్ గోదావరి 80.52. ఇక తర్వాత వై నాగమ్మ గారు అనంతపురం 80.41. దుర్గారావు వెస్ట్ గోదావరి 80.36. డి శ్రీను వెస్ట్ గోదావరి 79.96. అంటే 80కి వచ్చే సమయానికి ఎంతమంది ఉన్నారో చూసుకోండి. 80+ చెప్పాను కదా, దాదాపుగా మరి 60 మంది పైగానే ఉండి ఉంటారు బహుశా. ఇక తర్వాత కె పెద్దిరాజు గారు ఈస్ట్ గోదావరి 79.9. ఇక తర్వాత డి శ్రీను వెస్ట్ గోదావరి 79.96. కె సుజాత కర్నూలు 79.76. తర్వాత కె స్వర్ణ విజయనగరం 79.73. ఇక తర్వాత కాశిం గారు ప్రకాశం 79.5. ఇక వీరేష్ గారు అనంతపురం 79.34. అలాగే జి వాణి గారు విశాఖపట్నం 79.1. శ్రీనివాస్ అనంతపురం 79.08. ఇక తర్వాత వెంకట్ గారు ఈస్ట్ గోదావరి 79. ఇక పి ప్రమీల గారు గుంటూరు జిల్లా 78.94. అంటే ఇట్లాగా వీళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఈరోజు సాధించారు విద్యార్థులారా. సో నేను మొదటే చెప్పాను కదా, ఒక ఉపాధ్యాయుడి యొక్క ఆనందం ఎప్పుడు ఉంటుందంటే తన విద్యార్థులు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించి ఆ ఫలితాలు తాలూకు ఆనందాన్ని షేర్ చేసుకుంటున్నప్పుడు నిజంగా అది మరిచిపోలేని అనుభూతి, మరిచిపోలేని ఆనందం అన్నమాట. నిజంగా నా విద్యార్థులు కష్టపడి సాధించినటువంటి ఈ మధురమైనటువంటి గొప్పదైనటువంటి విజయం. సో మురళీధర్ క్లాసురూం అనేటువంటిది ప్రత్యేకంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కొరకే పనిచేస్తుంది, అందరికీ మీకు తెలిసిందే. సో అటు తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైనటువంటి ఫలితాలు నా విద్యార్థులు సాధించున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా దానికి రెట్టింపు విజయాలు సాధించారు. అక్కడ దాదాపు 60 మందికి పైగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ సాధించారు అన్ని జిల్లాల నుంచి కూడా. సో దాన్ని మీరు రెట్టింపు రెట్టింపు చేయాలని చాలామంది విద్యార్థులు సార్ తెలంగాణ కంటే మేము ఇంకా ఎక్కువ విజయాలు సాధిస్తాం సార్ అని అన్నారు. సో ఇప్పటికే మనకి ఇది వచ్చింది ఈరోజు మధ్యాహ్నం వరకు. ఈరోజు మధ్యాహ్నం నా స్టాఫ్ నాకు ఇచ్చినటువంటి డేటా ఇది. ఇంకా ఉన్నది, ఇంకా కాల్స్ రావాలి, ఇంకా వస్తున్నాయి, ఇంకా విద్యార్థులు పెడుతున్నారు. ఇది రెట్టింపు రెట్టింపు అవుతుందేమో.
80+లో కూడా కొంతమంది చేరేటువంటి అవకాశం ఉన్నది. అలాగే 85+లో కూడా ఇంకేమైనా ఇద్దరు ముగ్గురు చేరేటువంటి అవకాశం ఉన్నదేమో. అది కనుక జరిగితే మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ఎందుకంటే నా ఆనందం, నా విద్యార్థుల ఆనందం, వాళ్ళ కుటుంబాల యొక్క ఆనందం, వాళ్ళ మిత్రుల యొక్క ఆనందం, ఇది ఖచ్చితంగా మనందరూ షేర్ చేసుకోవాల్సిన సందర్భం కాబట్టి విజయాన్ని ఖచ్చితంగా నలుగురికి చెప్పుకోవాల్సినటువంటి సమయం, ఆ బాధ్యత మా మీద కూడా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఈ విజయాలు చూసి మరికొందరు మీలో కొంతమంది స్ఫూర్తిని పొంది ఏదో ఒక రంగంలో స్థిరపడతారనేటువంటి ఒక నమ్మకం నాకు ఉంది విద్యార్థులారా. ఓకే, మరొక వీడియోతో నా విద్యార్థులు సాధించినటువంటి ప్రగతితో లేదా ఇతరత్ర క్లాసులతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.